Faith comes by hearing the God's word.
Yesanna గారు లేమల్లె ప్రాంతంలో సేవ చేస్తున్న రోజుల్లో జరిగిన సంఘటన. ఒక ఆమె ఆయన అన్నగారిని ఇంటికి పిలిచి కూటమి ఏర్పాటు చేసింది. వాక్యం చెప్తున్నప్పుడు శ్రద్ధగా చాలామంది శ్రద్ధగా వింటున్నారు. అయితే మరికొందరు వాక్యం వినకుండా ఈయనేంటి ఇంత గట్టిగా అరుస్తున్నాడు, ఎంత తింటే ఇంత గట్టిగా అరుస్తాడు అని వాళ్ళు అనుకుంటున్నారు. ఎందుకంటే వారందరూ దేవుణ్ణి ఎరుగని వారు. ఈమెను మతంలోకి దిగింది అని హీనంగా చూస్తారు. కూటం ముగించిన తర్వాత వాక్యం చెప్పిన చోటే భోజనానికి కూర్చున్నారు అన్నగారు. అన్నం వండించి పచ్చడి వేసింది. నేతి గిన్నె వద్దన్నా అక్కడ పెట్టి వెళ్ళింది. అమ్మా నెయ్యి కారిపోతుందమ్మా అన్నాను. విన్నవాళ్ళు ఆయనకి నెయ్యి కారిపోయేటట్లు పోసింది అని అనుకుంటున్నారు. అసలు విషయం ఏంటంటే ఆ నేతి గిన్నెకు బెజ్జం ఉంది. ఆ నెయ్యి విస్తరంతా కారింది. అప్పుడు అన్నగారు దావీదు రాసిన వాక్యం గుర్తొచ్చింది. శత్రువుల ఎదుట భోజనము నాకు ఎలా సిద్ధపరుస్తాడంటే నా గిన్నె నిండి పొర్లుతుంది. దేవునికి స్తోత్రం. Praise the lord. మంది సేవ నుండి వెళ్ళిన వారు యేసన్న గారి దగ్గరికి వచ్చి అన్నా నన్ను గుర్తుపట్టారా అని అడుగుతూ ఉండేవారు. ఆ రోజుల్లో అన్నగారు చెప్పారు, దేవుని ఆలోచన అయితే ఇది అంతమంది మహిమలోనికి తీసుకుని వెళ్తుంది, కానీ ప్రతిష్ఠించుకున్న జీవితాన్ని వదిలి లోకాశల వైపు తీసుకుని వెళ్ళదు. అది దేవుని నామానికి అవమానమే కానీ మహిమ కాదు. కొందరు ఆత్మానుసారముగా తమ జీవితాలను ప్రారంభించి శరీరానుసారంగా ముగించుకుంటున్నారు. కొందరేమో దేవునిలో ప్రారంభించి జీవితాన్ని మహిమకరంగా ముగిస్తున్నారు. చాలామంది దేవుని ఆలోచన చేత నడిపింపబడకుండా తమ స్వకీయ ఆలోచనలతో, దురాలోచనలతో, శరీరాశ, నేత్రాశ, జీవపు డంబాన్ని ప్రేమించి ప్రతిష్ఠించబడిన జీవితాన్ని విడిచిపెట్టి, నాజీరు వ్రతాన్ని విడిచిపెట్టి లోకంలోకి, లోకాశల వైపుకి వెళ్ళిపోతున్నారు. కానీ దేవుని ఆలోచన ఆ విధంగా నడిపించదు. దేవుని ఆలోచన అయితే మహిమలోకి చేరుస్తుంది, మహిమకరముగా ఉంటుంది, దేవుని నామానికి మహిమ కలుగుతుంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.